Tirumala three hundred rupees tickets కొండపైన కానీ తిరుపతిలో కానీ అప్పటికప్పుడు ఇస్తారా? చాలామంది అలానే అనుకుంటారు. అక్కడ దొరకవు. ఇంతకుముందు రైల్వే స్టేషన్లో ఇచ్చేవారని చెబుతారు. ఇప్పుడు ఆన్లైన్లోనే ఇస్తున్నారు. త్రీ హండ్రెడ్ రూపీస్ టికెట్స్ ఆన్లైన్లో బుక్ చేసుకోవాలంటే ఎప్పుడు చేయాలి? ఆన్లైన్లో మూడు నెలల ముందే టికెట్స్ విడుదల చేస్తారు. ప్రస్తుతం ప్రతి నెల ఇరవై మూడు, ఇరవై నాలుగు తేదీల్లో విడుదల చేస్తున్నారు. త్రీ హండ్రెడ్ రూపీస్ టికెట్స్ అందరికీ తీయాలా? తిరుమల తిరుపతి దేవస్థానం వారు పన్నెండు సంవత్సరాల లోపు వయసు గల వారికి ఉచితంగా దర్శనం ఇస్తున్నారు కాబట్టి మీరు పన్నెండు సంవత్సరాల లోపు వారికి టికెట్ తీయనవసరం లేదు. ఒకేసారి ఎంతమందికి టికెట్ బుక్ చేసుకోవచ్చు? ఒకసారి ఆరుగురికి టికెట్స్ బుక్ చేసుకోవచ్చు. ఇంకా ఎక్కువ కావాలంటే వేరే మొబైల్ నుంచి వేసుకోవాలి. త్రీ హండ్రెడ్ రూపీస్ దర్శనం టికెట్ ఒక నెలలో ఎన్నిసార్లు బుక్ చేసుకోవచ్చు? Three hundred rupees ticket book చేస్తే మరలా ముప్పై రోజుల వరకు చేయడానికి లేదు. మేము సిక్స్ టికెట్స్ బుక్ చేశాము. వారిలో ఇద్దరు రావడం లేదు. వేరే వారిని తీసుకుని వెళ్ళొచ్చా? టీటీడీ రూల్స్ ప్రకారం ఎవరి పేరున బుక్ చేశారో వారిని మాత్రమే దర్శనానికి పంపిస్తారు. టికెట్స్ బదిలీ చేయడానికి లేదు. మేము టికెట్ బుక్ చేసుకున్నాము. వెళ్ళడానికి కుదరడం లేదు. క్యాన్సిల్ చేయడం ఎలా? త్రీ హండ్రెడ్ రూపీస్ దర్శనం టికెట్ ఒకసారి బుక్ చేస్తే డేట్ మార్చడానికి కానీ, క్యాన్సిల్ చేయడానికి కానీ లేదు. మీకు డబ్బులు తిరిగి ఇవ్వరు. మేము టికెట్స్తో పాటు లడ్డు కూడా బుక్ చేశాము. దర్శనానికి వెళ్ళలేదు. లడ్లు ఇస్తారా? దర్శనం అవ్వకపోతే ప్రస్తుతం లడ్లు ఇవ్వడం లేదు. నేను మా బంధువులం టికెట్స్ బుక్ చేశాము. వాళ్ళకి వేరే టైంలో స్లాట్, నాకు వేరే టైంలో స్లాట్ వచ్చింది. ఇద్దరం ఒకేసారి వెళ్ళొచ్చా? తేదీ మారకుండా వెళ్ళొచ్చు. దర్శనం టైం కన్నా ఎంత ముందు వెళ్ళవచ్చు?
ఆ రోజు రద్దీని బట్టి ఉంటుంది. సాధారణంగా మనం బుక్ చేసిన స్లాట్ టైం కన్నా ఒక గంట ముందు పంపిస్తారు. మీరు నేరుగా దర్శనం లైన్లోకి వెళ్తే అక్కడ టీటీడీ అధికారులు లేదా శ్రీవారి సేవకులు నిలబడి ఏ టైం స్లాట్ వారిని పంపిస్తున్నారో చెబుతుంటారు. దానిని బట్టి మనం ప్లాన్ చేసుకోవచ్చు. టికెట్స్ ఆన్లైన్లో అయిపోయాయి. వేరే మార్గం ఏదైనా ఉందా?
వెబ్సైట్లో మీకు దొరకకపోతే మీరు ఆర్టీసీ, ట్రైన్, ఐఆర్సీటీసీలో ప్రయత్నించండి. దర్శనానికి వెళ్ళేటప్పుడు ఏమేమి తీసుకుని వెళ్ళాలి? మీరు బుక్ అయిన టికెట్స్ ప్రింట్స్ తీసుకోండి. అందరి ఆధార్ కార్డులు ఉండాలి. ఒరిజినల్స్ ఉంటే మంచిది. లేదా జిరాక్స్ అయినా పర్వాలేదు. సంప్రదాయ దుస్తులు ధరించి ఉండాలి. టికెట్ బుకింగ్లో పొరపాటున పేరు తప్పుగా పడింది ఎలా? బుకింగ్లో సాధారణంగా ఇలా జరుగుతూ ఉంటాయి. చిన్న చిన్న స్పెల్లింగ్ మిస్టేక్స్ ఉంటే పర్వాలేదు. ఆధార్ కార్డు నెంబర్ మాత్రం జాగ్రత్తగా టైప్ చేయండి.
ఇలాంటి విషయాలు తెలుసుకోవాలంటే మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి.